A P ఎన్నికల్లో ఉమ్మడిగా పోటీ చేయాలనే నిర్ణయానికి వచ్చిన టీడీపీ జనసేనలు అభ్యర్థుల ఎంపికపై దృష్టి పెట్టాయి. ఈ నేపథ్యంలో ఉండవల్లిలోని chandrababu నివాసంలో రెండు పార్టీలు అధినేతలు సుదీర్ఘంగా చర్చలు జరిపారు. సీట్ల సర్దుబాట్లపై ఈ భేటీలో ఇరు పార్టీలు దాదాపు స్పష్టతకు వచ్చాయి. ఇప్పటికే మూడు సార్లు సమావేశమైన chandrababu, pawan kalyan ఉమ్మడి మేనిఫెస్టో సీట్లు సర్దుబాటుపై విడతల వారీగా చర్చించారు. ఇక నాలుగు రోజులుగా హైదరాబాద్ లో మకాం వేసిన chandrababu, pawan kalyan ఆయా పార్టీల అభ్యర్థుల ఎంపికపై విడివిడిగా కసరత్తులు చేశారు. తాజాగా ఉండవల్లిలో భేటీ అయిన ఇద్దరు అధినేతలు కీలక అంశాలపై చర్చించారు. జనసేన పోటీ చేసే స్థానాల్లో టీడీపీ ఆశావాహులకు, టీడీపీ పోటీ చేసే స్థానాల్లో జనసేన ఆశావాహులకు ఇరు పార్టీలతో అధినేతలతో సర్ది చెప్పుకున్నారు. మండపేట, అరకు స్థానాల్లో పోటీ చేస్తామని ఇప్పటికే స్పష్టతనిచ్చిన chandrababu ఆయా స్థానాల్లో టీడీపీ అభ్యర్థులను కూడా ప్రకటించారు. దానికి పోటీగా రాజానగరం, రాజోలు స్థానాల్లో జనసేన పోటీ చేస్తుందని ప్రకటించారు pawan kalyan. దీంతో మిగిలిన సీట్లపై స్పష్టత రావాల్సి ఉంది. కొందరు నేతలు త్యాగాలకు సిద్ధం కావాలని ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లా నేతలకు ఇప్పటికే chandrababu స్పష్టతనిచ్చారు. పొత్తుల్లో సీట్లు సర్దుబాటు కాని నేతలకు పార్టీ ప్రభుత్వంలో సముచిత స్థానం కల్పిస్తామని ఆయన హామీ ఇచ్చారు. అలాగే సిట్టింగ్ స్థానాల్లో ప్రస్తుత ఎమ్మెల్యేలకి అవకాశం కల్పిస్తామని ప్రకటించారు. దీంతో పట్టు విడుపులకు సిద్ధంగా ఉన్నట్టు సిగ్నల్ ఇచ్చారు chandrababu. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరుస జాబితాలు ప్రకటిస్తుండటంతో టీడీపీ జనసేన నేతలపై ఒత్తిడి పెరుగుతుంది. మరోవైపు సీట్ల సర్దుబాటుపై అధికార ప్రకటన ఎప్పుడెప్పుడా అని ఇరు పార్టీ నేతలు, కార్యకర్తలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే బీజేపీతో పొత్తు అంశం ఎటూ తేలకపోవడంతో సీట్ల ప్రకటన ఆలస్యం అవుతున్నట్లు తెలుస్తోంది. తాను ఇప్పటికే ఎన్డీఏలో ఉన్నామని pawan kalyan చెబుతుండగా అటు బీజేపీ కూడా జనసేన తమ భాగస్వామ్య పార్టీ అని బీజేపీ చెబుతోంది. కానీ టీడీపీతో కలిసి పోటీ చేసే అంశంపై మాత్రం బీజేపీ స్పష్టతనివ్వడం లేదు. ఒకవేళ బీజేపీ ఒంటరి పోరాటం జరిగితే ఏం చేయాలన్న దానిపై కూడా టీడీపీ జనసేన అధినేతలు చర్చించినట్లు తెలుస్తుంది.